Hi hello friends, welcome back to my channel. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు క్రిస్పీ అండ్ క్రంచీ పకోడీ, అది సొరకాయతో ఎలా ట్రై చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను కారపూస మనం చేసుకుంటాం కదా, ఆ పిండిని ఈ కప్పుతో 3 కప్పులు తీసుకున్నానండి. నేను కారపూస కోసం ముందే పట్టించుకున్నాను, ఎందుకంటే దాంట్లో వరిపిండి ఉంటుంది కాబట్టి పకోడీ అనేది క్రిస్పీగా వచ్చేస్తుంది. ఒక చిన్న మీడియం సైజ్ సొరకాయను నేను తురిమి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అర చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్క కొంచెం చిన్న రోట్లో కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నానండి. దీనికి ఈ టేస్ట్ అనేది ఇస్తుందన్నమాట. చాలా చక్కగా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకోవడం వల్ల. ఇలా వేసుకొని ఇవి బాగా కలుపుకోవాలండి మిశ్రమాన్ని. మనకు వాటర్ అనేది ఒక్క డ్రాప్ కూడా అవసరం లేదండి. సొరకాయలు ఉండే వాటర్ సరిపోతుంది ఈ పిండికి. ఇప్పుడు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక చేతి కొంచెం ఆయిల్ అంటించేసుకొని మనం మంచిగా పిండి చేతి వదులుతుంది కదండి. ఆయిల్ వేడి చేసుకున్నాక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి అయ్యాక ఇలా మంచిగా వేసుకోవచ్చండి పకోడీ అనేది. చెయ్యి ఇలా విదిలించుకుంటూ పకోడీ వేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకోటి ఏంటంటే పిల్లలు సొరకాయ తిన్నని మారం చేస్తూ ఉంటారు. కొంతమందికి సొరకాయ, బీరకాయ ఇలాంటివి నచ్చవు కదా, అలాంటప్పుడు ఇలా పిల్లలకి ఈ వెరైటీగా చేసి పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవారికైతే ఈవినింగ్ టైంలో టీ స్నాక్గా చాలా పనికొస్తుందండి. ఇంకా చిన్నపిల్లలైతే అసలు ఇదేంతో చేసి పెట్టారని తెలియకుండా తినేస్తారు. ఎందుకంటే పిల్లలతో చాలా గొడవ కదండి, ఏం చేసే ఈవినింగ్ టైంలో స్నాక్ కోసం. అలాంటిది తినని వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారుగా పకోడీ రెడీ అయిపోతుంది. వరిపిండి వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయండి, డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. చాలా క్రంచీగా వస్తాయన్నమాట. కాకపోతే మనం కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. చూసారుగా పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకో వాయి కూడా వేసుకుంటున్నానండి. అస్సలు వాటర్ అనేది మాత్రం అసలు వేసుకోవద్దండి, ఈ సొరకాయలు ఉండే వాటర్ అనేది సరిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అసలు గుర్తుపట్టినే గుర్తుపట్టరండి, అంత కమ్మగా ఉంటుంది. ఒకటికి 4 తినేస్తారనమాట. వాళ్ళ ఇష్టం, వాళ్ళకి టమాటా సాస్ కానీ ఎర్ర చట్నీ ఏదున్నా పర్వాలేదు, ఏదైనా దీంట్లో కాంబినేషన్గా సరిపోతుందండి. అప్పుడప్పుడు సొరకాయలు మనకి ఇంట్లో దొరికినప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. పిల్లలు కొంతమంది సొరకాయ తినడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి రెసిపీ చాలా బాగుంటుంది. చూసారు కానీ ఎంత మంచిగా సౌండ్ వస్తున్నాయో క్రంచీగా.
అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదండి. సొరకాయ కదా, వాటర్ ఉంటుంది కదా, మెత్త మెత్తగా ఉంటాయని డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. వరిపిండి కొంచెం వేసుకున్నాం కాబట్టి మంచి క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో. దీంతోనే నేను ఎర్ర చట్నీతో సర్వ్ చేశానండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకెళ్తాయండి. Thank you my videos watching friends.